నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా నసుల్లాబాద్ మండల కేంద్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద సంఘం నేతలతో కలిసి కళ్లకు నల్లగంతలు కట్టుకుని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించి వినూత్న రీతిలో నిరసన. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టిస్తామని ఉద్ఘాటన. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తరువాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ డిమాండ్ చేశారు. కామారెడ్డి జిల్లా నసుల్లాబాద్ మండల కేంద్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద సంఘం జిల్లా అధ్యక్షుడు జాదవ్ పండరి మరియు సంఘం నేతలతో కలిసి కళ్లకు నల్లగంతలు కట్టుకుని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించి వినూత్న రీతిలో నిరసన తెలిపారు. కామారెడ్డి జిల్లా అధ్యక్షులు జాదవ్ పండరి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లకావత్ మోహన్, సంఘం నసురులాబాద్ నూతన మండల అధ్యక్షులు ఓండ్ల భాస్కర్, మండల ఉపాధ్యక్షురాలు రాథోడ్ కవిత, బిర్కూర్ మండల అధ్యక్షులు ముఖీం ఆలసింగ్ తదితరులు పాల్గొన్నారు.
వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి. కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తామని చెప్పేసి ఈ నసరుల్లాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము చెప్తున్నాం. వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు, ఎందుకంటే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలోళ్ళు, వృద్ధులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే రెండు వందల రెండు వేలు కాదు, మేము నాలుగు వేల రూపాయలు చేస్తున్నా అన్నాడు. మరి ఆయన అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది, నాలుగు వేల రూపాయలు ఎడిపోయినా మాకైతే కాని రావట్లేదు. ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే మూడేళ్ల పదహారులు కాదు, మేము వస్తే ఆరేళ్ల పదహారులు ఇస్తానన్నాడు. ఆరేళ్ల పదహారుల సంగతి కూడా ఇంతవరకు అడ్రస్ లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నాడు. ఇంతవరకు కూడా వికలాంగుల ఉచిత ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నాం, వికలాంగుల సమాజాన్ని విస్మరించి కనుక నువ్వు కనుక పంచాయతీ ఎన్నికలకు వెళ్తే మాత్రం ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వికలాంగుల సమాజమిగా ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకాడకుండా మా జాతి హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం సాధించేందుకు నీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.